వాళ్ళ అమ్మమ్మ గుండె ఎంచడానికి మీరు ఎవరు అసలు? దేని గురించి ఎంచారు? ఏ పొజిషన్ లో ఎంచారు?
అమ్మా అమ్మా వదిలే, ఆమె వదిలేసే ఊకే.
అయినా ఈ తప్పులు ఎందుకండి మాట్లాడటం? మాట్లాడదలుచుకుంటే మాట్లాడండి, మంచిగా, లేకపోతే మానుకోండి. బూతులు మాట్లాడటం ఎందుకు?
ముందుకెళ్ళు ముందుకెళ్ళు మెడలు ఎప్పుడు వస్తున్నావు?
నానా అలా ఏమమ్మా హీరో గురించి అడుగుతున్నారు పోతే సినిమా హీరో గురించి మనకెందుకు?
ముందుకెళ్ళు.
వాళ్ళ లైఫ్ వాళ్ళది, మన లైఫ్ మనది. వాళ్ళ ఫ్యూచర్ బాగుండాలి. వాళ్ళ పైన వాళ్ళ హీరో
రెండు గిన్నెలు అన్నం తిన్నది.
వాళ్ళు పుష్ప ఎట్లుంది, పుష్ప టూ ఎట్లుంది అడగడం మాత్రం తప్పు. I don't like it.
ఏం ఏం అడగాలి చెప్పు, ఏం అడగాలి చెప్పు,
ఎందుకు అడగకూడదు? ఎందుకు అడగకూడదు చెప్పు, ఎందుకు అడగకూడదు?
అడుగు
చెప్పండి.
ఎందుకంటే కూడా చెప్పు.
రేవంత్ రెడ్డి ఎట్లున్నాడు? నువ్వైనా ఏమంటారు? సినిమాకి వెళ్తే మరి నువ్వు మేకప్ వేసుకున్న ఆంటీ ఎలా ఉంది, మంచిగుందిరా కళ్ళజోడు పెట్టుకొని మరి ఎట్లా ఉందా అని అంటారు.
నువ్వెట్లున్నావు?
ఎలా ఉందా అని అంటారు. నువ్వు ఎట్లా ఉందా అని వంద మంది అడగచ్చు. నేను ఎట్లున్నానో వంద.
ఎలా అనిపించింది ఒక మాట చెప్పు.
నేను రాత్రి ఫోర్ ఓ క్లాక్
ఏ తమ్ముడు ఆగమ్మా ఆగమ్మా.
లంజ కొడుకున్నారు రే నానా
అమ్మ మైక్ పట్టుకో, మైక్ పట్టుకో, ఇది పట్టుకో.
నాన్న మీరు ఏమని అనుకోండి, నేను ఎంత గొప్ప పెట్టినా.
ఈరోజు అమ్మ ఉపవాసం ఉంది.
అరే ఒరే కొడుకా, ఫ్రీ కొంచెం ఉత్తర నా కొడుకు ముడికన్నా చేతకాల కూడా అబ్బా.
అది ఉపవాసం ఎందుకున్నది ఈరోజు? అమ్మా
అమ్మా అమ్మా అమ్మా పుష్ప ట్రైలర్ ఎలా అనిపించింది మా చెప్పండి.
అమ్మా అవన్నీ వద్దు కానీ పుష్ప ట్రైలర్ ఎలా ఉంది చెప్పమ్మా.
ఒక్క నిమిషం మాట్లాడానమ్మా.
నాకు మనోడు పుట్టాడు, నా కొడుకు కొడుకు పుట్టాడు.
కలవనా?
చాలా సంతోషం. ఏ ఊరుకోండి ఒక్క నిమిషం,
అలా న్యూస్ ఏంటా?
తర్వాత చెప్తాను.
ఆ ట్రైలర్ ఎలా ఉంది చెప్పు, ఎలా ఉంది ట్రైలర్?
పుష్ప టూ ఎలా ఉందమ్మా చెప్పు చాలు, ఒక్క మాట చెప్పు చాలు.
ఒక్క ఇంత లైటింగ్ పెట్టి ఆగమైతాం చెప్పు, నా కోసం చెప్పు, ఎలా ఉంది ట్రైలర్? తగ్గేదేలే
ఫాస్టింగ్ ఈరోజు ఫాస్టింగ్ అమ్మ. ఆగా అన్న, ఆగండి అన్న, ఆగన్న. రెండు గిన్నెల మూడు గిన్నెల
రెండు రెండు మాటలు.
ఒరే ఒరే లంచ కొడుకురా, ఒరే నీ బతుకరా, ఒరే మీరు బదా లంచ కొడుకురా రే కన్నా
ఏ అరగండి.
అమ్మా.
ఇంత పెద్ద ఎవరు
అమ్మ ఈరోజు రెండు గిన్నెలు అన్నం తిన్నది, రెండు గిన్నెలు అన్నం తిన్నది అమ్మ.
ఆ చెప్పండి అమ్మా. ఆ పుష్ప ట్రైలర్ ఎలా అనిపించింది? అల్లు అర్జున్ గారి లుక్స్ అవన్నీ ఎలా అనిపించాయి మీకు?
వాడు నీ అమ్మ మూడ, నీ అక్క మూడ, వాడు అనుకుంటే ఎవరు వాడు?
నీ మొగుడు
ఎవరా పైకి కూడా హీరో నా కొడుకు ఎవరా ఇక్కడ? ఏంటా పుష్ప ఎవరా?
సార్ నో.
ఏంటా చెప్పనా? మీ లైఫ్ గురించి ఆలోచించాను ఏంటన్నా?
ఏం మాట్లాడు.
మీ లైఫ్ గురించి ఆలోచించి, మీ పొట్ట గురించి ఆలోచించి, దీని గురించి ఆలోచించు. ఎవరో పొట్టగారు ఎవరో గురించి ఆలోచించా.
ఆ అల్లు అర్జున్ గారు ఎలా అనిపించారు? లుక్స్ ఎలా అనిపించారు?
వాడు నీకు ముగుడా, నీ అమ్మ ముగుడాడు కాదు కదా. మూసుకొని కూర్చో మూసుకో.
మైక్ ఇచ్చే.
ఏ కదా కాదు.
మాట్లాడుతుంది ఏంది?